Montha తుఫాన్ ముప్పు ముంచుకొస్తోంది. వచ్చే మూడు రోజుల్లో ఎంత భీకర స్థాయిలో ఆ ప్రభావం ఉంటుందో చెప్పడం అంత సులభం కాదు అనే మాట అన్ని వైపుల నుంచి వినిపిస్తోంది కదా. తీర ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేసేందుకు ఇప్పటికే యంత్రాంగం కొన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంది. దానికి తోడు జనాన్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి, ఏదైనా సమస్య వస్తే తెలియజెప్పడానికి కొన్ని నెంబర్లు కూడా యంత్రాంగం ఏర్పాటు చేసింది. ఆ నెంబర్లు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు కదా. మీకు కానీ మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఏదైనా ఈదురుగాలుల వల్ల, భీకరమైన వర్షాల వల్ల, తుఫాను ముప్పు వల్ల ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడే సంకేతాలు ఉంటే గనక ముందుగానే తగిన జాగ్రత్తలు తీసుకోండి. వీలైతే సురక్షిత ప్రాంతాలకి తరలి వెళ్ళండి. మరీ అవసరం అనుకుంటే అధికార యంత్రాంగం ఆసరా పొందడానికి ట్రై చేయండి. ఏపీలో నవంబర్, డిసెంబర్ కాలాల్లో ఈశాన్య ఋతుపవనాలు వచ్చే సీజన్లో తుఫాన్లు రావడం సహజమైనా కానీ కోస్తా అంతటా ప్రభావం చూపించే స్థాయిలో ఈ మెంధా ఎఫెక్ట్ ఉంటుంది అని చెప్పడమే ఆందోళన కలిగిస్తోంది. So be careful.